జర్నలిస్ట్ పృథ్వీరాజ్ గారు అండ్ విఠల్ పటేల్ గారు, సరే మీరు ఏం మాట్లాడిండ్రు అనేది మీ విజ్ఞతకి వదిలేస్తాను. మాలల మీద విషం కక్కుతున్న మీరు ఈ రోజు మీరిద్దరు మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు. మీకు బీసీ రిజర్వేషన్ ఇచ్చింది ఒక మాలోడే అనే విషయాన్ని గుర్తుపెట్టు. దామోదరవ సంజీవయ్య సీఎం గా అయినప్పుడు మొట్టమొదటి సైన్ చేసింది మున్నూరు కాపులకు బీసీ రిజర్వేషన్ కల్పిస్తుంది. ఈ రోజు మీరు మాలల మీద విషయం కల్పి మీ ఎజెండా బీజేపీని మోయడమే, అది స్పష్టంగా మాకు అర్థమవుతుంది. బ్లాక్ మెయిలింగ్ ఎజెండా మీది. అయితే ఒక్క విషయం, ఇంకో విషయం కూడా గుర్తు పెట్టుకోండి మీరు. ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఒక ప్రకటన చేసింది పార్లమెంట్ లో రీసెంట్లీ వచ్చినటువంటి చర్చ. ఆ చర్చ ఏంటంటే 1 ఆగస్టు రోజున సుప్రీం కోర్టులో సబ్ కేటగరైజేషన్ మీద తీర్పు వచ్చింది కదా, మరి దీని మీద భారత ప్రభుత్వం యొక్క స్టాండ్ ఏమిటి అని ప్రశ్న వస్తే అప్పుడు లా మినిస్టర్ అర్జున్ రామ్ మేఘ్వాల్ ప్రస్తుతం మేము ఎటువంటి సబ్ కేటగరైజేషన్ చేయట్లేదు, చేయదలుచుకోలేదు అని మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో చెప్పారు.